Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 27వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300 టాప్ ధర పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500, 550 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 650, 700, 750 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వడ్డేపల్లి మార్కెట్ టమాటా ధరలు 750 రూపాయలు 15 కిలోల బాక్సు టాప్ ధర. ఇంకా అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా 300 నుంచి 350, 400, 450, 550 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650 రూపాయలు టాప్ ధర. ఈరోజు పలమనేరు మార్కెట్ 15 కిలోల బాక్సు 650 రూపాయలు టాప్ ధర. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400, 500 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700, 800, 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 1000 రూపాయలు, 1100, 1200, 1300 అయితే టాప్ ధర పోతున్నాయి మదనపల్లి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ స్టాక్ అనేది తక్కువగా రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి. మదనపల్లి మార్కెట్ నిన్న ఎలా పోయిందో ఈ రోజు కూడా అలాగే పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ ఎక్కడా స్లో అయితే లేదు, ఫాస్ట్గానే జరిగింది. ధరలు నిన్న ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా అలాగే ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.